Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, లలిత ఉపాసకులు మరియు జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, కొంతమంది ఏ పని మొదలుపెట్టినా ఏదో ఒక ఆటంకం వస్తూ ఉంటుంది. ఒక పట్టాన ఏది కూడా వాళ్ళకి పూర్తి అవ్వదు, సక్సెస్ కారు. ధర్మబద్ధంగా ఏ పని మొదలుపెట్టినా సక్సెస్ కావాలంటే ఏదైనా మార్గం చెప్తారా? రెమెడీ లాంటిది ఏదైనా?
తప్పకుండా అమ్మా. అసలు ఫస్ట్ ఆటంకం అనేది ఎందుకు వస్తుంది అంటే ఇక్కడ మూడు కారణాలు. ఒకటి, ఆ పని ఎలా చేయాలో అర్థం కాకపోవడం ఆ వ్యక్తికి. రెండవది, ఎంత పర్ఫెక్ట్గా చేసినా అవ్వట్లేదంటే దానికి మళ్ళీ రెండు కారణాలు. ఒకటి, వాళ్ళ జన్మజాతకంలో ఏ పని ప్రారంభించినా ఆటంకం కలిగే ఫలితం ఉంటుంది. అంటే ప్రయత్నిస్తున్న ప్రయత్నకారకుడు అంటారు జన్మజాతకంలో మూడవ స్థానాధిపతి.
ఓకే
ఆ మూడవ స్థానాధిపతి కనుక ఆటంక కారకుడితో కనెక్ట్ అయితే ఏ పని ప్రారంభించినా ఆటంకం వస్తూ ఉంటుంది.
ఓకే
ఆ మూడవ స్థానాధిపతి ఏ లగ్నం బట్టి ఎవరయ్యారు, ఆటంకాల కారకుడు ఎవరయ్యారో తెలుసుకొని దానికి రెమెడీ చేసుకోవాలి.
ఓకే
దానికి తెలిస్తే ఒక రెమెడీ, తెలియకపోతే రెమెడీ ఉంటుంది. నేను అది వివరిస్తాను.
తప్పకుండా.
వాస్తురీత్యా ఈశాన్యం గనక బాగోకపోతే, అంటే ఈశాన్యం ఏదైనా దోషం వచ్చినా సరే మీ ప్రయత్నాలు ఆటంకాలు వస్తూ ఉంటాయి. ఇందులో రకరకాలు ఉంటాయి. ఒక్కోసారి అసలు మీకు ఆఫరే రావట్లేదు, ఉత్తర స్థానం పాడింది, ఉత్తరం పాడు ఉంది ఉంటుంది. ఇట్లా రకరకాల చెప్పాను నేను మీకు, ఉత్తరం పాడైతే ఆపర్చునిటీస్ రావని.
లాస్ట్ టైం మీరు చెప్పారు ఉత్తరం బాగోపోతే ఆపర్చునిటీస్ రావని. అవును.
అట్లా ఏంటంటే మీకు అసలు మీరు ఏం చేయాలో ఎలా చేయాలో మీకు తోచట్లేదు, అంటే రాంగ్గా వెళ్ళిపోతున్నాం ఒక ప్రయత్నాన్ని. అంటే ఒక వ్యక్తితో మాట్లాడాల్సినటువంటి విషయాన్ని కరెక్ట్ టైంలో కరెక్ట్గా పడకపోతే అక్కడ మ్యాటర్ విషయం ఇంకో రూట్లోకి వెళ్ళిపోతుంది. అలా ఏంటంటే అది పంచమ స్థానం బాగుండాలి ఒకటి జన్మజాతకంలో, ఆటంక స్థానం యాక్టివ్ అవ్వకూడదు, అప్పుడు ఆటోమేటిక్గా బాగుంటుంది. వాస్తులో కూడా ఈశాన్యం పాడైతే కూడా అది ముందుకు వెళ్ళదు, ఎందుకంటే ఆలోచనలు ఒకటి అనుకుంటాడు, అక్కడ ఇంకోటి జరుగుతూ ఉంటుంది, ఇంకో రకంగా ప్రజెంటేషన్ జరుగుతూ ఉంటుంది. అందుకని ప్రధానంగా ఇంట్లో ఈశాన్య స్థానం ఎలా ఉంది is most important. ఈశాన్యం బాగుందా మీరు రాంగ్ డెసిషన్స్ తీసుకోరు ఎట్టి పరిస్థితులు. Because of ఈశాన్యం అనేటువంటిది వాస్తు పురుషుడి యొక్క శిరస్థానంగా మనకి శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుంది.
ఓకే.
రెండవది ఏంటి అంటే ఇక్కడ దీంతోపాటు జ్యోతిష్ శాస్త్రంలో కూడా మీకు ఏదైనా ఒక ప్రయత్నం చేసే భావానికి ఆటంక భావం కనెక్ట్ అయిందో చూడాలి. అంటే ఏంటి ప్రయత్నం అంటే మూడో స్థానానికి ఆరో అధిపతి కనెక్ట్ అయినా, అయితే మూడో స్థానాధిపతి ఆరులో ఉన్నా, అది అక్కడ నీచ స్థానంలో ఉన్నా ఒక్కొక్కసారి ఏమైపోతుందంటే వీళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా ముందుకు వెళ్ళదు.
ఓకే.
అలాంటప్పుడు ఆ మూడో అధిపతి ఎవరు, ఆ ఆరో అధిపతి ఎవరితో కలిసారో తెలుసుకుని దానికి సంబంధించిన దానం ఇవ్వడం చేయాలంటే ఉదాహరణకి రవి అయ్యాడు అనుకోండి, రవి అయితే అప్పుడు ఏం చేయాలి?
హ్మ్.
సూర్యభగవానుడికి గోధుమలు దానం, చంద్రుడైతే బియ్యము, దాంతోపాటు తెల్లటి వస్త్రము బియ్యంతో పాటు.
హ్మ్.
అదేవిధంగా కుజుడైతే కందులు, బుధుడైతే పెసలు, గురువు అయితే శనగలు, శని అయితే నువ్వులు, తెల్ల నువ్వులు, అదేవిధంగా రాహు అయితే మినుములు, కేతు అయితే ఉలవలు, బొబ్బర్లు అయితే శుక్రుడైతే బొబ్బర్లు, ఈ రకంగా దానం ఇవ్వాలి.
ఓకే.
అయితే ది ఈ దానంతో పాటు మీకు పంచమ స్థానం, మీ పంచమాధిపతి ఎవరయ్యారో దానికి సంబంధించిన ఉపాసన చేయాలి ఎప్పుడు కూడా.
హ్మ్.
ఉపాసన అంటే ఉదాహరణకి మీ పంచమాధిపతి ఎవరయ్యారో ఆ దేవత సంబంధించి తీసుకోవాలి. సూర్యుడు అయ్యాడు అనుకోండి, మేషలగ్నానికి అయితే సూర్యుడు అవుతాడు. అలాంటప్పుడు వాళ్ళు సూర్య నమస్కారాలు ఎక్కువగా చేయడం చేస్తుండాలి. చంద్రుడైతే విష్ణువుని ఆరాధించడం, లేదా ఓం మధుసూదనాయ నమః అనుకోవడం. మిథునానికి పంచమాధిపతి శుక్రుడు అవుతాడు, అప్పుడు ఓం శ్రీమాత్రే నమః అనుకోవడం. అంటే ఏం ఏం చేస్తున్నారు మీరు? ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. మన బాడీ కొన్ని కారణాల వల్ల ఏదో ఇబ్బందికి గురైంది అనుకోండి.
హ్మ్.
ఒక్కోసారి ఏమైపోతాం మనం, అంత ఎంతో ఉత్సాహంగా ఉన్న వాళ్ళం కూడా ఒక్కొక్కసారి సడన్గా
హ్మ్.
డౌన్ అయిపోతాం.
నీరస పడిపోతుంది.
ఏమిటి ఇట్లా అయిపోయి నీరసపడిపోయారంటే చెకప్ చేస్తే ఏమంటే ఇవి తగ్గాయి, లేదా ఫలానా ఇన్ఫెక్షన్ వచ్చింది అందుకే ఇట్లా అయిపోయారంటాం.
హ్మ్. హ్మ్.
వెంటనే ఏం చేస్తారు అక్కడ, అది తగ్గడానికి ఒకటి, ఎనర్జీ పెరగడానికి ఒకటి ఇస్తారు.
హ్మ్. అవును.
గ్లూకోజ్ ఎక్కిస్తారు కొన్నిసార్లు, డ్రింక్ అంటే ఏదైనా గ్లూకోజ్ తాగమంటారు, లేకపోతే గ్లూకోజ్ డైరెక్ట్గా ఎక్కిస్తారు బాడీలోకి.
అవును. హ్మ్. హ్మ్.
ఎందుకు? ఎనర్జీ కావాలి మీకు.
హ్మ్.
అలాగే మీకు పంచమ స్థానం is energy. మీ ఎవరి జన్మ జాతక చక్రంలో అయినా ఆ ఐదవ అధిపతి ఎనర్జీని ఇచ్చే కారకుడు.
హ్మ్.
ఆ యొక్క ఐదవ అధిపతి కనుక బ్రహ్మాండంగా ఉన్నాడు అనుకోండి, మీకు యాక్టివ్ అయ్యాడు అనుకోండి, ఎప్పుడు యాక్టివ్ అవుతున్నారు?
హ్మ్.
మంత్రం ద్వారా యాక్టివ్ అవుతారు ఎప్పుడు ఐదవ అధిపతి.
హ్మ్.
అందుకే మీకు మననాత్రాయతే మంత్ర అంటే మీరు మాటి మాటికి మననం చేసేదే మంత్రం.
హ్మ్.
అందుకని మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే నెగటివ్ని ఎప్పుడు కూడా మంత్రం చేయకూడదు. అంటే అలాగా చాలామంది మైండ్లో ఎప్పుడూ ఒకటి అనుకుంటూ ఉంటారు, అలా కొన్ని గుడ్డిగా బిలీవ్ చేస్తారంటే ఎలా అంటే, నేను ఎక్కడికి వెళ్ళినా అంతేనండి, నాకు ఎందుకో గౌరవం ఇవ్వరు, నేను ఏ ప్రయత్నం చేసినా నాలుగు సార్లు ట్రై చేయాల్సి వస్తుంది, నాకు ఎవ్వరూ సహకరించే వాళ్ళు లేరు, ఇట్లాంటివన్నీ చాంటింగ్ చేస్తూ ఉంటారు కొంతమంది.
నా రాతింతే. అవును. అవును.
అదేమైపోతుంది, అది మైండ్లో ఒక మంత్రంలాగా తయారయ్యి సబ్కాన్షియస్ మైండ్ నిజమే నీకు ఇది కావాలేమో అనుకుంటుంది.
హ్మ్. హ్మ్.
సబ్కాన్షియస్ మైండ్ is అమ్మవారు. అదొక సాఫ్ట్వేర్ క్రియేట్ చేసింది అమ్మవారు. ఒక సబ్కాన్షియస్ మైండ్ అనేదాన్ని ఒక సాఫ్ట్వేర్ని తయారు చేసాడు భగవంతుడు మనకి.
హ్మ్.
ఆ సాఫ్ట్వేర్ ఏంటంటే మనం ఏదనుకుంటే అది ఇస్తుంది అంతే. అది మీరు పాజిటివ్గా అనుకుంటున్నారు, ఆ పాజిటివ్సే జరుగుతాయి.
హ్మ్.
మీరు నెగిటివ్గా అనుకుంటున్నారు, నెగిటివ్సే జరుగుతాయి. ఇంకొంతమందికి ఏమంటే నేను రివర్స్ అనుకుంటే ఇంకోటి జరుగుతుంది అంటారు, నేను వస్తుంది అనుకుంటే రాదు, రాదు అనుకుంటే వస్తుందండి అంటారు.
<chuckles> అవును. అవును. అవును.
అది ఎందుకు జరుగుతుంది అంటే సబ్కాన్షియస్ మైండ్ కారకుడు మూడో అధిపతి వక్రించి ఉంటాడు వాళ్ళకి.
హ్మ్.
అలాంటి వాళ్ళకి రివర్స్ అనుకుంటే రివర్స్ జరుగుతూ ఉంటుంది.
ఓకే.
నేను ఇవాళ వెళ్ళను అనుకుంటే వెళ్తాడు వెళ్తాడు అక్కడికి, వెళ్తాను అనుకుంటే వెళ్ళడు.
అవును, కొంతమందికి అలానే అవుతూ ఉంటుంది.
కొంతమంది రివర్స్ అవుతుంది. ఎందుకు కారణం ఏమిటంటే వక్రించిన గ్రహాల యొక్క మహాదశ నడవడము, లేదా సబ్కాన్షియస్ మైండ్ వక్రించిన నక్షత్రం మీద ఉండడం, వక్రగత నక్షత్రం మీద ఉండడం.
అవును.
అట్లా ఉన్నప్పుడు వాళ్ళకన్నీ రివర్స్ అవుతూ ఉంటాయి. రివర్స్ అవుతుంటే అర్థం కాదు అసలు. నేను అసలు జీవితంలో విదేశాల్లో సెటిల్ అవ్వకూడదు అనుకున్నానండి అంటాడు. తెలిస్తే సంవత్సరం చూస్తే ఆయన విదేశాలు ఎందుకు వెళ్ళానంటే నాకే అర్థం కాలేదు, ఎందుకు వెళ్ళాను అంటాడు.
<laughs>
అసలు నేను కంకణం కట్టుకున్నాను అసలు వెళ్ళకూడదని, కానీ వెళ్ళిపోయాను.
అవునవును అవును, కొంతమందికి అలానే అవుతుంది.
అలా ఏంటంటే జన్మజాతకంలో ఆ రివర్స్ ప్లానెట్స్ ఉన్నా ఇట్లాంటివి జరుగుతాయి.
ఓకే.
కాకపోతే ఎప్పుడైనా సరే మాటి మాటికి ఆటంకం కలుగుతుందంటే ఎక్కువగా మీరు చేయవలసినటువంటిది గణపతి యొక్క ఆరాధన ఎక్కువగా చేయాలి. ఎంత గణపతి యొక్క అష్టోత్తరం చదువుతూ గణపతి యొక్క ఆరాధన చేస్తూ ఉంటారో మీకంత త్వరగా ఆటంకాల నుంచి మీరు బయటపడతారు.
ఓకే.
ఎందుకంటే గణపతి కేవలం మనకి మాత్రమే ఆటంకాలు తొలగించే దేవతా స్వరూపం కాదు, దేవతలకు కూడా ఆటంకం వస్తే గణపతినే పిలుస్తారు. అందుకే లలిత సహస్రనామాల్లో కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర అని ఉంటుంది ఒక నామం. అంటే అమ్మవారు అయ్యవారు ఒకరినొకరు చూసుకుంటే వాళ్ళిద్దరి ముఖాల నవ్వులోంచి పుట్టినటువంటి వాడు గణపతి. ఆ యొక్క గణపతి వచ్చిన వాడు ఏం చేస్తాడు? ఆయన నవ్వు నుంచి పుట్టినవాడు ఏమి ఇస్తాడు? మనకు నవ్వునే ఇస్తాడు.
నవ్వేసి
అందుకని నవ్వు ఎప్పుడు వస్తుంది మనకి? ఆనందం ఎప్పుడు వస్తుంది? నవ్వు అంటే ఆనందం వస్తే నవ్వు వస్తుంది.
అవును,
ఎప్పుడు వస్తుంది? కష్టాలు లేనప్పుడు, ఆటంకాలు తొలగినప్పుడు, సంతోషంగా ఉన్నప్పుడు మనం చక్కగా హాయిగా నవ్వుకుంటాం.
సంతోషంగా ఉన్నప్పుడు. అంతే.
అందుకని గణపతిని ఆరాధిస్తే పోతుంది. ఇంకోటి ఏంటి, ఆటంకం అనేటువంటిది కొన్నిసార్లు మనం ఏర్పరచుకుంటాం, నిజంగా వచ్చింది కాదు. నేను వెళ్ళాలి, బెంగళూరు వెళ్ళాలి, నేను ఫ్లైట్లోనే వెళ్ళాలి, ఫస్ట్ క్లాస్లోనే వెళ్ళాలనుకుంటే అది దొరకకపోవచ్చు టికెట్.
అవును
ఎలాగైనా బెంగళూరు వెళ్ళిపోతా అంటే మీరు ట్రైన్ ఎక్కి వెళ్ళిపోవచ్చు, బస్సు ఎక్కి వెళ్ళిపోవచ్చు, లారీ ఎక్కి వెళ్ళిపోవచ్చు, కారులో వెళ్ళిపోవచ్చు, ఎలాగైనా వెళ్ళిపోవచ్చు, నడుచుకుంటూ కూడా వెళ్ళిపోయేవాడు నేను వెళ్ళిపోవాలనుకునేవాడు.
అవును అవును.
అంటే ఫస్ట్ మనం కొన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం, నేను ఇలాగే ఉంటాను అని. అలాగే ఉంటాను అనుకుంటే అది ప్రతిసారి సాధ్యపడదు. ఒక్కోసారి సాధ్యపడవచ్చు, ఒక్కోసారి పడకపోవచ్చు. ఫస్ట్ ఆ మైండ్ సెట్ నుంచి బయటికి రావాలి మనిషి, అది ఆటోమేటిక్గా సెట్ అవుతుంది అప్పుడు.
ఎస్. అన్ని రకాలుగా మీరు చెప్పేశారు ఆపర్చునిటీస్ మాకు.
యా
అడ్డంకులు తొలగిపోవాలంటే మీరు అన్నట్టు ఇంకా డెప్త్గా ఉంటే వాస్తు ఉంటుంది ప్రాబ్లం, జాతకం ఉంటుంది.
యా ఎగ్జాక్ట్లీ చూపించుకోవాలి.
ఆ రెండు కూడా చూపించుకోవాలి ఒక్కసారి మనం ఇంకా డెప్త్గా మనకి ప్రతిసారి ఉంటుంది అంటే.
యా అంటే ఆ ప్లానెట్ యొక్క మహాదశ నడుస్తుందా నడవటం లేదా అనేటువంటిది మనం చూడాలి.
దాంతోపాటు మీరు అన్నట్టు మన ఆలోచన కూడా మారాలి. ఇలానే ఉండాలంటే ఎక్కడ అవ్వదు కొన్నిసార్లు.
యా కుదరదు.
మంచిగా చెప్పారు గురుగారు, నమస్తే.
యా ఎగ్జాక్ట్లీ. శ్రీమాత్రే నమః.